నిజం నిర్భయం, అదే మా నైజం. మహాత్మా టీవీకి స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా hindupuramలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా కురుబ టిఎన్ deepika భర్త గుడ్డంపల్లి వేణురెడ్డి ఆధ్వర్యంలో శనివారం పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకున్నారు. hindupuram పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద స్థానిక అంబేద్కర్ సర్కిల్లోనూ పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. అదేవిధంగా చిలమత్తూరు మండలం సోమగట్ట పంచాయతీ నందు వెలసిన శ్రీ మధుగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నందు వేణురెడ్డి, ఎంపీపీ పురుషోత్తం రెడ్డిల ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మరొక్కసారి జగనన్నను ముఖ్యమంత్రిగా రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ శ్రీ పెద్దిరెడ్డి ramachandrareddy, hindupuram ఎమ్మెల్యేగా టిఎన్ deepika, MP బోయ శాంతమ్మ భారీ మెజార్టీతో గెలవాలని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం ముందు స్వామివారికి 501 టెంకాయలను కొట్టి మొక్కు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా వేణురెడ్డి మాట్లాడుతూ మాపై ఎంతో నమ్మకంతో hindupuram నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినందుకు ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు పెద్దిరెడ్డి ramachandrareddyకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, ysrcp నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
రెండు షిప్పులు అవుతాయి.
అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు hindupuram నియోజకవర్గ అభ్యర్థిగా శ్రీమతి టిఎన్ deepika గారిని నియమించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఎంపీ క్యాండిడేట్గా మా ఓఎస్ శాంతమ్మ గారిని నియమించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈసారి హిందూపురం నియోజకవర్గంలో ఈ 40 ఏళ్ల కంచుకోటను ఖచ్చితంగా మేము బద్దలు కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఒక్కసారి అవకాశం ఇవ్వండి. గత 40 సంవత్సరాలుగా తెలుగుదేశాన్నే గెలిపిస్తున్నారు, బయట వ్యక్తులనే గెలిపిస్తున్నారు. ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, హిందూపురాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే జగనన్న అందిస్తున్న సంక్షేమ పథకాలు ఇలాగే కొనసాగాలి అని అంటే ఇంకొకసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకునేసి మన హిందూపురం అభివృద్ధి చెందాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నా. Thank you.